హలో అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు USHA. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంకా నేను ఒక చిన్న ఇష్యూ మీతో షేర్ చేసుకుంటాను. ఇది జరిగి చాలా రోజులైంది. ఏమో చెప్దామా వద్దా, చెప్దామా వద్దా అని నేను ఇట్లాగే వీడియోస్ అన్నీ అయిపోతూనే ఉన్నాయి ఉన్నాయన్నమాట. ఇంక ఈరోజు పప్పుచారు కాస్తున్నాను. సాటర్డే తీసిన వ్లాగ్ అండి. ఏంటో వీడియోస్ పెడుతున్నా కానీ సర్లేండి, ఇదంతా పక్కన పెట్టేస్తే ఈ మధ్య నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నేను చాలా ఇష్టపడేవాళ్ళు, చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఎంతో ఆప్యాయంగా, ఇంకా మనమే ప్రపంచం అన్నట్లుగా, వాళ్ళే మనకి తోడు అన్నట్లుగా, నేను మన రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరినైనా మనం ఒకళ్ళని మనం అభిమానిస్తే, మనం వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మనం చూసుకుంటూ ఉన్నప్పుడు అప్పటి వరకు వాళ్ళు కూడా అలానే ఉంటే సడన్గా కొన్ని రోజుల నుంచి వాళ్ళు వాళ్ళ సొంత లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయి కొత్తగా వచ్చిన వాళ్ళని, కొత్తగా కాదు మన ముందే సరే ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళైనప్పటికీ మనల్ని పక్కన పెట్టేసి మన ముందే మనం నొచ్చుకుంటామని తెలిసి కూడా కావాలని మనల్ని అవాయిడ్ చేసి తక్కువగా చూసి వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటే, ఒకటి రెండు ఇన్సిడెంట్స్ కాదు, నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఇలానే జరుగుతూ ఉన్నా కూడా నేను ఏది పట్టించుకోకుండా నేను ఎప్పట్లాగే వాళ్ళతో అభిమానంగా ఉందామని ప్రయత్నించిన వాళ్ళు కావాలని మనల్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే మనసుకి చాలా బాధ అనిపించింది. అఫ్ కోర్సు మనం ఇష్టపడినంత వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడాలని లేదు, కానీ ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఉంటుంది కదా. మనము మనం ఎంత బాగా చూసుకుంటున్నామో వాళ్ళు కూడా అంతే అభిమానంగా ఎప్పట్లాగా ఉంటే బాగుండని మనం కోరుకోవడంలో తప్పేం లేదు కదా. మంచి రిలేషను, ఒక మంచి బంధుత్వం కానీ ఏదైనా కానీ అలాంటి ఎక్స్పెక్టేషన్ మన దగ్గర ఉన్నప్పుడు మా వాళ్ళు ఎదుటి వాళ్ళు మనల్ని ఏదో గెస్ట్లా కాకుండా ఏదో వచ్చారా తిన్నారా వెళ్ళారా అని చూసి వేరే వాళ్ళని ఎక్కువ మనల్ని తక్కువ చేసి చూస్తుంటే మనం కూడా పట్టి పట్టినట్లు ఉండొచ్చు. కానీ మనం వాళ్ళని ఎంతో అభిమానిస్తున్నాం కదా, వాళ్ళకున్న అభిప్రాయాలు మనకు లేవు కదా. మనం ఎంతో గౌరవిస్తాం, ఎంతో అభిమానిస్తాం, మన సొంతం అనుకుంటాం. కానీ వాళ్ళు కూడా మనల్ని అలా అనుకోవాలని అనుకుంటే బాగుండని, మంచి రిలేషన్ ఉంటే బాగుండని, ఇది కంటిన్యూ అయితే బాగుండని అలా చాలా ఎక్స్పెక్టేషన్ అయితే ఉంటాయి. వాళ్ళు అలా ఉండరు. వాళ్ళ ప్రవర్తనతోటి మన మనసు నొచ్చుకునేలా ప్రవర్తిస్తారు. ఏంటోనండి మనుషులు ఇలా ఈ రిలేషను ఇలా ఇలాంటి బంధుత్వాలు ఎటుపోతున్నాయో అర్థం కావడం లేదు. ఏమో తప్పో ఒప్పో నాకైతే తెలియదు, మీతో షేర్ చేసుకోవాలని ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.